ఈ గ్రామాన్ని అందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలండి. మత మార్పిడి మాఫియాలు మీ గ్రామానికి రాకుండా మీరు కాపాడుకోవాలి కంటికి రెప్పలాగా. అంటే స్వచ్ఛమైన గ్రామాలు మారుమూల గ్రామాల్లో కూడా వచ్చి
ట్రాన్స్ఫర్ చేయలేదు నేను.
మామిడిపాలెం మామిడిపాలెమా? ఇక్కడి నుంచి మామిడిపాలెం అమ్మా? సరే సరే అమ్మా. ఉంటుంది ఊరుంది అలా ఇటువంటి చోటకే మనకి ఏంటంటే స్కార్పియో లాంటివి ఉండాలి, పెద్ద కారు ఉండాలి టైం, లేకపోతే మహేంద్ర అది ఉంటుంది కదా,
తార్ తార్
టాటా టాటా కార్లు అవి ఉంటే మనకి ఉపయోగపడుతుంది.
అది కొండ ఎక్కేద్దండి అది.
తారా దాని పేరేంటి?
తార్,
మహేంద్ర థార్.
మహేంద్ర తారా.
మహేంద్ర తార్
ఓకే, ఊరు పూర్తి చిన్న
మైలేజ్ అయితే అనిపిస్తుంది.
ఎక్కడ తీసి మామిడి పొలం అంటే వావ్. ఇక్కడ అది నాకు దొరక రామాలయం. జై శ్రీరామ్ అండి. ఇది అడ్డతీగల మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా, మామిడిపాలెం అండి. సోదరుడి పేరు నాగేషు. సోదర, ఇక్కడ ఈ ఊళ్ళో ఒక చర్చ్ కూడా లేదండి. అయితే ఇక్కడ చర్చి కట్టడానికి ప్రయత్నం చేశారు. అప్పుడు ఏం జరిగింది సోదర చెప్పండి.
ఒక వ్యాన్ వేసుకుని వచ్చారు. వ్యాన్ వేసుకొని వచ్చిన తర్వాత మామూలుగా గ్లాస్ పగల కూడా వేసుకొని ఇంక వెనక్కి పంపించేశారు. ముందుకు కానీ వచ్చినట్లయితే మొత్తం వ్యాన్ని ధ్వంసం చేస్తాననేసి చెప్పేసి వెనక్కి పంపించేశారు. మొత్తం ఇంక ఎవరు కూడా ఇంకా ఇక్కడికి ఆగటానికి లేదు. లేకుండా ఉంటే మొత్తానికి వెనక్కి పంపించేసి ఇంకా చర్చి కడతాము, ఇది మేము ఇలాగ చేస్తాము అనేసి అంటే మాకు ఈ చర్చి కట్టక్కర్లేదు, మేమందరం హిందూస్, మాకు చర్చి ఒక్కటన్నా మేమందరం హిందూ, మాకు
మేమందరూ హిందువులు, ఓకే, మాకు రాముడు ఉన్నాడు.
ఉమ్,
రామున్నాడు అనేసి మరి చెప్పి వాళ్ళని వెనక్కి పంపించేశారు అనమాట. ఇక ఇక్కడ నుంచి వాళ్ళు రాజమండ్రి అవతల నుంచి వచ్చారు.
వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? రాజమండ్రి అవతల నుంచి వచ్చారు ఇక్కడ చర్చి. Okay okay.
ఉమ్,
Rajahmundry అవతల నుంచి వచ్చారు. దేవుడు మంచి దేవుడు అనేసి మరి ఏదో చెప్పుకోబోయారు. మాకు ఏ దేవుడైనా
అప్పుడు అప్పుడు మనం చెప్పాలి, మాకు రాముడు నడయాడిన నేల ఇది.
మాకు అల్లూరి సీతారామరాజు తిరిగిన జిల్లా లాంటిది ఇది, మేము రాముడు తప్ప ఎవరికి పూజించాం అనేసి చెప్పి వెనక్కి పంపించేసాం అనమాట.
ఉమ్. పంపించాను.
Okay okay.
అక్కడ నుంచి ఎంట్రీ లేదు అనమాట ఎవరికి,
ఇక్కడ ఎంట్రీ ఇంకా అసలు లేదు
ఇంకా అసలు
మామిడి
అసలు.
లోనకి ఎంట్రీ
మామిడిపాలెం,
అవును,
మామిడి పొలం.
శబాష్ శబాష్.
ఇక్కడ ప్లేస్ అందరూ కూడా అందరూ ఇష్టే, అందరూ కొండ రెడ్డి రెడ్డిస్, అందరు రెడ్డిస్,
అందుమీద ఇంకా అందరూ ఎస్టీస్ కాబట్టి ఇంక ఎవరికి ఇంకా
అందరూ హిందూ.
అందరు రెడ్డిసే. అటువంటిది లేదు ఎవరు కూడా.
ఎవరికి ఎంట్రీ లేదన్న నేను ఎదరికి మనకి
మనం ఒకటే, మనకు ఏదన్నా సరే కులమన్నా రెడ్డి అన్నా కాపన్నా మన గడపలో అప్పుడే, గడప దాటితే మన అందరం హిందువులం
హిందువులు.
హిందువులం అంతే.
అంతే. వాంఛితం మన హిందువులు అంతే. మనకి ఎటువంటి భేదాలు అవసరం లే.
ఉమ్.
మనం హిందువుగా ఉన్నప్పుడే ఉన్నప్పుడే మనం ఏదైనా జయించగలం.
లేదు, క్రిస్టియన్ అయితే ఇక్కడ ఎవరు లేరు. ప్లస్ అందరు హిందూస్ ఇక్కడ, అందరు హిందూసే,
అందరు హిందూస్
ఓకే.
అందరూ రెడ్డిసే ఇక్కడ.
ప్లస్ ఇంకా అలాగా
ఎక్కడైనా ప్రతి ఊరికి చిన్న పార్క్ ఉంటుంది అన్నయ్య, ఏదైనా చర్చి ఏదన్నా ఏమన్నా ఉంటుంది.
చర్చిలో కంపల్సరీగా ఉంటుంది.
కానీ మా ఊరి కాడ అటువంటి ఉండదు.
కానీ మామిడి పొలంకి వచ్చి చర్చి గట్రా ఏముండదు.
మేము మేము పెట్టించా కూడా అటువంటిది మేము పెట్టించా. వాళ్ళు ఏమైనా వచ్చినా ఇంటింటి తిరిగినా కూడా మేము ఇక్కడ ఒప్పుకోం అనమాట.
అయ్యో అస్సలు ఒప్పు అంతెందుకు కూరగాయలే పంపించేస్తారు వెనక్కి అనమాట.
అక్కడి నుంచి అలా వెనక్కి పంపించేస్తాం ఇంకా. ఉమ్, వెనక్కి పంపించేస్తాం.
అలా ఈ మాకు ఎప్పటి నుంచో లేదు కదా,
అందరు హిందూసే ఇక్కడ. ఉమ్,
ఇలా తిరుగుబాటు ఇలా తిరుగుబాటు లేకే
దాని గురించి అక్కర్లేదు.
ఉమ్, ఉమ్,
ఎక్కువైపోయింది నిజంగా. మీ ఇప్పుడు ఎలాగ జై శ్రీరామ్ అండి, అందరూ కూడా ఈ గ్రామాన్ని అందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలండి. ప్రతి గ్రామం కూడా. అడ్డతీగల మండలంలో ఇది మామిడిపాలెం. ఇక్కడ చర్చి కట్టడానికి చాలా ప్రయత్నాలు చేశారు, చాలామంది వచ్చారు కూడా. వాళ్ళందరినీ కూడా మాకు అవసరం లేదు, వాళ్ళతో ఎటువంటి వాగ్వాదం లేకుండా మేము రాముడు మేము పూజిస్తాం, మా దేవుడు రాముడు ఉన్నాడు అని వెళ్ళిపోండి తిరిగి పంపించడం జరిగింది.
అవును.
ఏజెన్సీ గ్రామాల్లో మారుమూల ప్రాంతాల్లో కూడా ఈ మత మార్పిడి మాఫియా మతం మతం మార్చడానికి చాలా ప్రయత్నాలు చేస్తుంది.
ఉమ్.
అలాగే ఇక్కడికి వచ్చి దుప్పట్లు ఇవ్వడం అని, లేకపోతే ఆ బిస్కెట్లు ఇవ్వడం అని ఇటువంటి ఇచ్చి ఒక రోజు దానికి వాళ్ళందరినీ కూడా వాళ్ళ జీవితాన్ని వచ్చారు. అటువంటి వాళ్ళు ఎవరైనా వచ్చారా?
అటువంటి వాళ్ళు వచ్చే వచ్చినా కానీ క్రిస్టియన్ అనేసరికి పంపించేస్తాం అన్న, ఎందుకంటే మా దగ్గరికి రా రానిచ్చాం అసలు.
Okay okay.
ఆ విషయంలో అయితే మటుకు చిన్న డీకే.
ఆ విధంలోనే మేము చాలా డేకేర్గా ఉంటాం. ప్లస్ ఇంకా అక్కడ నుంచి వెనక్కి పంపించడం కానీ
అక్కడి నుంచి వెనక్కి పంపించుతాను మొత్తం వేస్తారా.
చాలా
ముందుకు అయితే రాని
అట్లా ఇంటి ఇంటింటి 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 కూడా మేము తిరగనించే వాళ్ళకి వెళ్ళిపోండి.
సంతోషం నాన్న, నిజంగా మీ ఊరుని
అదేంటంటే మా ఊ కానీ అర్దెల్లి మండలంలో మా ఊర్లో ఒక క్రిస్టియన్స్ గుడి ఉండదు మాకు.
చాలా బాగుందండి.
మా ఊర్లో ఉన్న ఓన్లీ ఒక కే మళ్ళీ అన్న మరి ఒక కేసు కేసు కూడా ఉండదు స్టేషన్లో.
అన్ని అన్ని ఊర్లోకి ఉంటాయి కానీ మా ఊరికి ఉండదు.
ఒక సారా కేసు కానీ ఒక మర్డర్ కేసు కానీ
ఏదైనా కానీ
ఓన్లే
ఏమన్నా కూడా మాకేమో ఊళ్ళో ఊళ్ళో సెటిల్మెంట్ చేయంటే ఏదైనా ఏ కేసు కూడా ఉండదు మాకు.
ఇంకా ఊర్లోనే సెటిల్మెంట్ చేసుకొని
స్టేషన్లో అడగండి, అటు స్టేషన్లో చెప్తారు. మా ఊరు నుంచి కేసు ఉండదు.
అందరూ అలా అదే అలా అందరూ అలా యూనిటీగా ఉంటేనే బలం, యూనిటీ ఉంటేనే బలం.
మేమే ఇక్కడ సర్దిద్దుకుంటాం, మేమే చేసుకుంటాం మేము. అవును, అలాగనమాట. మేము అసలు ఒప్పుకోం.
ఏమి
మరి అంత రోడ్డు అంత దూరం నుంచి అంత అలా రాళ్ళు ఉంది, మరి ఎవరికి చెప్తే మరి రోడ్డు వేయమని ఏం చెప్పు చెప్ప.
రోడ్డు శాంక్షన్ అయిందండి, అయిపోయింది అయిపోయింది శాంక్షన్ అయిపోయింది.
అన్న శాంక్షన్ అయింది అనేసి అంటున్నారు కానీ ఇప్పుడు అక్కడ నుంచి అక్కడ ఒక వీధి ఉంది కదా, ఆ వీధి తుంగమడుగుల పంచాయతీ, ఇదేమో డిబివరం పంచాయతీ. ఆ రెండు పంచాయతీల వల్ల ఆ ఫస్ట్ ఉన్న బిట్టేమో తుంగమడుగుల పంచాయతీ ఇచ్చేవాళ్ళు వేస్తారనేసి అంటారు.
ఓకే వేస్తారు వేస్తారు.
వీళ్ళు
చాలా రాళ్ళలోంచి వచ్చాము చాలా. ఇంకా నిజం కారు కూడా మాకు టైల్ మాకు అంత అంత దూరం నుంచి పది కిలోమీటర్ల లోపల రాళ్ళు రావాల్సి వస్తుంది.
అవును.
దయచేసి లేచి కారే మాకే కొంచెం.
కానీ మొత్తం రాళ్ళు లేసిపోయి ఉంటుంది అన్న రోడ్డు. బాబోయ్, ఒకసారి వచ్చిన ఇంకోసారి రావాలంటేనే భయం అవుతుంది. అంతే ఒక ఒక ప్రెగ్నెన్సీ కేసు తీసుకున్నా కొంచెం ఇబ్బంది పడాలి.
ఇది మామిడిపాలెం మామిడిపాలెం గ్రామంలో, ఇది అడ్డతీగల మండలం,
భీమవరం.
డి భీమవరం పంచాయతీ.
డి భీమవరం పంచాయతీ. దా చిన్న తీసింది
ఇదిగోండి నేను తీసాను.
రామ్మా.
తీసారు అది కూడా
తీసాను. ఎక్కడ నుండి ఇచ్చమంటారమ్మా?
ఇక్కడ అంటించు.
మత మార్పిడి మాఫియాలు మీ గ్రామానికి రాకుండా మీరు కాపాడుకోవాలి కంటికి రెప్పలాగా. ఆ రామచంద్రుని ఎప్పుడు కూడా, శ్రీరామచంద్రుడికి ఎప్పుడు కూడా మీరు దీపాన్ని పెట్టండి. ఏమ్మా వెళ్ళొస్తాం.
అలాగే.
ఆయన
ఇంకా ఇల్లు ఉందో ఎవరిదమ్మా? ఇలాగే రామ్మా రా. మళ్ళీ మేము ఎలా అంటించినా ఇక్కడ అంటించండి.
అలాగ అంటించండి పర్లేదు. జీ జీ అంటించారా? ఇక్కడ ఒకటి పెట్టండి,
ఇక్కడ
ఎక్కడ ఒకటి అంటిస్తే
ఇక్కడ పెట్టండి.
మత మార్పిడి మాఫియాలు ఎవరన్నా వస్తే మీరే మా రాముడిని నమ్ముకోండి, పూజించుకోండి అని చెప్పాలి మీరు.
అలా సరే.
ఏమ్మా
రండి మీ ఇంటి అమ్మ ఇంటికి వెళ్దాం.
అంటే స్వచ్ఛమైన గ్రామాలు, మారుమూల గ్రామాల్లో కూడా వచ్చి వాళ్ళు ఏంటంటే మత మార్పిడి చేస్తున్నారు. మనం మన గ్రామాన్ని మనం కాపాడుకోవాలి.
దా. ఒకటి తీ- తీ- తీయలేకపో చిన్న, ఇలా- ఇలాగే తీసివి చిన్న. రామ్మా, రండి అమ్మా, రండి. ఓకేనమ్మా. హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ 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 హరే హరే. రండి.
బయట ఇచ్చింది.
ఉమ్.
ఇది
ఇక్కడ పెట్టేద్దామా?
ఉమ్, చూడండి రాజుగారు.
అక్కడ అలా పెట్టారు. ఓకే.
ఉమ్.
రైట్.
రండి.